కర్రలో నిప్పు దాగినట్టు ఓ దేవుడా నువ్వు సర్వత్రా ఉన్నావు భగవంతుడు సర్వవ్యాపకుడు కానీ ఆయన మన చర్మచక్షువులకు కనిపించడు మన పంచేంద్రియాల ద్వారా ఆయన ఉనికిని తెలుసుకోలేదు అందుకే శాస్త్రవేత్తలు దేవుని ఉనికిని కొట్టిపారేశారు ఎందుకంటే మన శాస్త్రీయ ప్రయోగాల ద్వారా పరిశోధనల ద్వారా ఆయన గురించి అంచనా వేయలేం

మన ఇంద్రియాలకు లోబడే ఉంటాయి కానీ భగవంతుడు ఈ భౌతిక పద్ధతులకు పట్టుబడ్డడు అలాంటప్పుడు దైవం ఉనికిని మనం ఎలా అనుభవించగలం దానికి ఓ పద్ధతి ఉంది అదే సాధన పండులోని రసం బయటకు రావాలంటే దాన్ని పిండి తీయాలి అలాగే పుష్పం నుంచి సుగంధాన్ని పొందాలంటే దాన్ని ఎండబెట్టి ఆపై అందులోని నూనెని తీయాలి అలాగే రెండు కర్రల్ని గట్టిగా రుద్దితేనే నిప్పుకూడుతుంది అంటే ఈ లక్షణాలన్నీ ఆ వస్తువుల్లో ఉన్న స్వభావాలే అయితే అవి లోపల ఉన్నప్పటికీ వాటిని వెలికి తీయడానికి ఒక ప్రక్రియ అవసరం ఆ పద్ధతి నీకు తెలియనంత మాత్రాన దేవుడు లేడని చెప్పడం వెర్రితనం పిచ్చితనం కూడా ప్రపంచవ్యాప్తంగా విద్యా వ్యవస్థల్లో ప్రతిష్టాత్మక సంస్థల్లో రాజకీయ సామాజిక నాయకత్వాల్లో ఇతర రంగాల్లో కూడా ఇదే జరుగుతోంది తమ పరిమితమైన జ్ఞానంతో తెలుసుకోలేక ఉన్నతమైన సత్యం ఉందన్న ఆలోచనను సులభంగా విస్మరిస్తున్నారు మన విద్యార్థులకు శాస్త్రీయ అభివృద్ధిని అభ్యసించేందుకు ప్రపంచంలో జరుగుతున్న అత్యాధునిక విషయాలను తెలుసుకొని చర్చించేందుకు తగిన ప్రోత్సాహం లభించడం నాకు సంతోషాన్ని కలిగిస్తోంది అదే సమయంలో ప్రతి వస్తువులోనూ ప్రతి మనిషిలోనూ దేవుడు ఉన్నాడన్న సత్యాన్ని మర్చిపోవటం లేదు అలాగే తమ శ్రమణంతా ఆ దైవానికే అర్పించాలన్న ధ్యేయంతో సాగుతున్నారు ఇది భారతీయ సంస్కృతిలోని అత్యంత ప్రాచీన ఆదర్శాలను ఆధ్యాత్మికతను అత్యాధునిక శాస్త్రీయ ఆవిష్కరణలతో విజ్ఞానపరమైన పురోగతులతో ఏ ఒక్క ఘర్షణ లేకుండా ఏ ఒక్క విరుద్ధత లేకుండా సమన్వయం చేస్తూ కలిపే ఓ ప్రత్యేకమైన సమ్మేళనం భారతీయులు ఎప్పటి నుంచో దీనికి పేరుగాంచారు అయితే ఒక దశలో పశ్చిమ శాస్త్రీయ ఆలోచనలకు ఆకర్షితులై ఈ మార్గాన్ని కొంతమంది మర్చిపోయారు కానీ ఇప్పుడు మళ్లీ పునరుజ్జీవనం జరుగుతోంది ఇది మా సంస్థలోనే కాదు టీనేజర్లు తమ వినూత్న ఆలోచనలతో తమ బెడ్రూమ్లలో డైనింగ్ హాల్స్ లో రూపరేఖల్ని మార్చేస్తున్నారు వాళ్లకు భయం అన్నదే లేదు చూడండి ఇండియాకు చాలా ప్రత్యేకత ఉంది ప్రాచీన ఉపనిషత్తుల జ్ఞానం ఉంది ప్రపంచంలో మరే దేశానికి ఇది లేదు అయితే వాళ్లకు చాలా శాస్త్రీయ పరిజ్ఞానం ఉండొచ్చు ఎందుకంటే వాళ్ళు దానిపైనే ఎక్కువ దృష్టి పెట్టారు వాళ్ళు అందులో ముందుంటారు భారతీయ సనాతన సంప్రదాయం పునరుజ్జీవనం జరుగుతోంది అది అన్ని స్థాయిల్లోనూ కనిపిస్తోంది ఇది నాకు సంతోషాన్ని కలిగిస్తోంది ఎందుకంటే ఇండియా ప్రత్యేకతే అది మనకు గొప్ప ఋషులుండేవారు సూర్యునికి మధ్య లెక్క కట్టారు భూమి గోళాకారంలో ఉందని పశ్చిమ దేశాల ఆలోచనల మాదిరి బల్లపరుపుగా కాదని తేల్చి చెప్పారు విశ్వం గురించి పరిశోధనలు చేసేందుకు అవసరమైన పరికరాలు పుట్టకముందే మన ఋషులు దానిని అవపాసన పట్టేశారు వాళ్లకు వైద్యం తెలుసు శస్త్రచికిత్సలు తెలుసు జ్యోతిష్యం తెలుసు అంతరిక్ష విజ్ఞానం భౌగోళిక శాస్త్రం ఇలా చాలా విషయాలు తెలుసు కళలు సంస్కృతి గురించి చెప్పాల్సిన పనే లేదు శిల్పకళా నైపుణ్యం సహా అన్ని రంగాల్లోనూ ముందున్నారు అత్యున్నత ఆధ్యాత్మిక సత్యాలు కూడా తెలుసు శాస్త్రవేత్తల పరిశోధనలు ఇప్పుడు ఆ దిశగానే మొదలయ్యాయి కనిపిస్తున్న ఈ స్థూలమైన వాటి వెనుక దాగి ఉన్నా మనకు తెలియని సూక్ష్మమైన జ్ఞానం గురించి పరిశోధిస్తున్నారు అది చలనం లేని యాంత్రికమైన జ్ఞానం కాదు అది చైతన్యం వాళ్ళు అదే చెబుతున్నారు అలాగే పిలుస్తున్నారు దానిపైనే ఇప్పుడు ప్రఖ్యాత సంస్థలు ప్రముఖ శాస్త్రవేత్తలు చాలా సీరియస్ గా పరిశోధనలు చేస్తున్నారు విశ్వం యొక్క సహజత్వాన్ని దానికి ఆ రకమైన ఇంటెలిజెన్స్ ఎలా వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇవి చాలా సీరియస్ గా జరుగుతున్న పరిశోధనలు ఏవో ఊహాజనితాలు కావు జ్ఞానం అందుబాటులో ఉండాలి అది దైవం దైవం కోసం ఖర్చు పెట్టక్కర్లేదు దివ్యత్వాన్ని డబ్బుతో కొలవలేం అలాగే దివ్యమైన ఆలోచన కూడా అంతే అందుకే మన సంస్థల్లో అది ఉచితంగా లభిస్తుంది అది దివ్యత్వం దాన్ని కొనలేం అమ్మలేం ఎప్పుడైతే అది జరుగుతుందో అప్పుడే ఇవాళ పెద్ద పెద్ద దేశాలన్నీ మాట్లాడుతున్న స్వేచ్ఛ సౌభ్రాతృత్వం న్యాయం వంటి విలువలు ఆచరణలోకి వస్తాయి ఈ పిల్లలు ఖచ్చితంగా లీడ్ చేస్తారు ఎందుకంటే వాళ్లలో మన ఆధ్యాత్మిక విలువలు నాటుకుపోయాయి మనకు వేదాలే కళ్ళు అవి సరైన మార్గాన్ని చూపిస్తాయి మన శాస్త్రీయ పురోగతిలో వీటిని మనం ప్రామాణికంగా గైడ్ గా భావించాలి ఈ శాస్త్రీయ పురోగతి కారణంగా కోట్లాది మందికి ఇంకా అందుబాటులో లేని కనీస అవసరాలైన ఎడ్యుకేషన్ హెల్త్ కమ్యూనికేషన్ ట్రాన్స్పోర్టేషన్ సహా వివిధ రంగాలు అందుబాటులోకి వస్తాయని ఆశిస్తున్నారు అది మన సంస్థల ద్వారా కూడా జరగాలి మనం ఇక్కడ ఓ పరిశోధన వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం ఇన్నోవేషన్ రీసెర్చ్ కౌన్సిల్ కూడా ఉంది దాని కోసం మనం చాలా పెట్టుబడులు పెడుతున్నాం కూడా తాజాగా మనం హార్ట్ లంగ్ మెషిన్ ను తయారు చేస్తున్నాం ప్రస్తుతం ఇది మద్రాస్ ఐఐటికి చెందిన ఓ రీసెర్చ్ కంపెనీ సిద్ధం చేస్తోంది ఇప్పటికే దాని ప్రోటోటైప్ కూడా రెడీ అయింది నవంబర్ నాటికి దాన్ని వినియోగించేందుకు అనుమతులు వచ్చే అవకాశం ఉంది అంటే మనం శత జయంతి వేడుకల్లో దాన్ని లాంచ్ చేయొచ్చు కూడా మానవాళి సంక్షేమం కోసం మనం అందిస్తున్నాం ఇది ఈ మెషిన్ అందుబాటులోకి వస్తే ఇప్పుడున్న ధరతో పోల్చితే సుమారు ఐదో వంతు తగ్గుతుందని చెప్పొచ్చు అది మనకు మంచిదే వాటిని దిగుమతి చేసుకోవటం వల్ల పెద్ద మొత్తంలో పన్నులు చెల్లించాల్సి వస్తుంది ఇంత విశాలమైన దేశంలో ప్రతి మూడు నాలుగు నిమిషాలకు హార్ట్అటాక్ సంభవిస్తోంది ఏటా వేల కొద్ది ఆపరేషన్లు జరుగుతున్నాయి అయినప్పటికీ మనకంటూ మన దేశంలో తయారైన హాట్ లెంగ్ మెషిన్ లేదు అమెరికా యూరోప్ వంటి దేశాల నుంచి చాలా ఖరీదు పెట్టి మరీ దిగుమతి చేసుకుంటున్నాం ఆ పరిస్థితిని మేము మార్చాలి